హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి మన VTG garden group member అయిన రమేష్ గారండి. ఈయన చక్కగా లోటస్లకి లేకపోతే వాటర్. చెప్పండి సార్, దీని పేరు ఏంటండి?
వహిన్సరన్ tropical water lily.
కోయిన్సరన్ Tropical water lily.
Sesimonth.
శశిమంత్ ఇది.
Sesimonth tropical water lily.
Tropical water lily.
అయ్యో మీరు ఇప్పుడు రెండు చూడండి, వైట్ సీక్రెట్, మొరాదాబే, రెండు డిఫరెన్స్.
బరదాబి ఇది.
మొరాదాబే.
వైట్ సీక్రెట్ ఇది.
This is white secret.
Okay. ఇది
ఇది సరోచ.
సరోజ. రెండు ఒకేలాగా ఉంటాయి కదండి. ఫ్లవర్ సైజ్ ఏది బాగుంది?
అంతే.
రెండు ఒకే సైజ్ వచ్చినాయి.
ఇదే ఇదే ఇది
ఇదే బాగుంది వైట్ సీక్రెట్.
పూడ అది ఇది అసాబాది
అసాబదిన నా దగ్గర రెడీగా ఉంది ఫ్లవరింగ్.
అసాబాద్.
ఫైతాంగ్
ఇది
కొయ్, అదే దాని మదర్ ప్లాంట్.
ఇది సార్
ఇది ఇది తావాకిన్
తవాకిన్, ఇది తవాకిన్.
తవాకి
తెగ పూసింది నా దగ్గర.
చెంబు పత్ర
చెంబు పత్రం.
దగ్గరగా తీసుకో దీన్ని. ఇది దీని అందం చూడాలంటే ఇక్కడ తీయాలి.
సూపర్ ఉంటుంది. ఇవాళ ఇదే పెట్టా నేను మన గ్రూప్లో.
అలా తీయాలి. అది
ఇది సార్?
అదే మీరు పాట పెడితే పాట పెట్టారు. ఇదే
సక్స్ చూడతారు.
ఇది సార్
దాని పేరు
లిఖిత్ ఫార్
కిత్ ఫార్. దీని పేరు సార్?
కీలార్కు
పిలార్గో.
ఇది ఇవాళ పెట్టా నేను. ఇదే నాకు పెట్టి కింద మ్యాటర్ రాసా.
అన్నీ ఒకదానికి ఒకటి
బ్లూ కెపెన్సిస్
అన్నీ 3000 పైన ఇప్పుడు చూపించింది నీకు.
కెపెన్సిస్. ఇది సార్
ఈ మెయింటైన్ చేయడం కూడా అంత ఈజీ కాదు.
బ్లూ విజిల్
ఇది సార్ నాకోన్
నాకోన్ pink cloud
pink cloud.
Pink cloud అండి ఇది.
బుల్సై అసలు యాక్చువల్గా అదే
బుల్సా ఇది.
ఇది సార్
అదే ఇది బ్లూ విజిల్
ఇదిగో ఇటు చూడు, ఇటు రా.
బ్లూ is
చూపించడం అంటే అటు వెళ్ళిపోవడం కాదు, దగ్గరికి రా. Pot in pot method.
ఇదిగోండి.
Pot in pot 6 inch pot is enough.
6 inches pot
ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూసా? వాటరింగ్ ఈజీగా ఉంటుంది. ఇటు రా, ఇది కూడా చూపిస్తారా? Pot in pot. నాకోలా ఇది. ఇది నాకోలేనండి.
నాకోన్
వాటరింగ్ ఎలా ఏమైనా ఒకటి ఉంటే చూపించండి సార్.
ఇన్నోసెన్స్.
వాటర్ వేసి నీ వాటరింగ్ తీయడము, కోసుకోవడము, క్లీనింగు జనాలకు తెలుస్తా ఉందా?
అది తీపిద్దాం ఒకసారి, ఇప్పుడు కాదులే.
ఒకసారి ఎప్పుడో వీడియో తీసి పెట్టాను నేను సార్. పెడితే మొన్న సురేష్ గారు దానికి పెట్టారు కదా, వాటర్ లెవెల్ తక్కువ పోసింది ఆవిడని.
అవును
శిరీష గారు చెప్పారా?
అది అన్నట్టుగా.
ఎప్పుడు చెబుతూనే ఉంటాం, వాళ్ళు వినరు.
ఇప్పుడు నేనే చూడండి సార్, అది నిండా ఉండాలి. రాత్రి కుదరక అట్లా ఇవాళ పెట్టాలి.
అదే అదే
ఇదండి వైట్ ఇన్నోసెన్స్.
ఇన్నోసెన్స్
ఎన్ని పూలు పూసిద్దా?
బాగా
పిచ్చి పూలు పూసిద్ది ఇది. వద్దన్నా పూసిద్ది.
ఇది వివిపరస్ ఇది ఆ టోటల్
అవి
ఇవి పెరస్ సార్ ఇది. కాదు ఇది లీఫ్ నుంచి ప్రాపగేట్ అవ్వదు.
సార్ ఉన్నాయా మీ దగ్గర ప్లాంట్స్?
ఏ ఒక్కటే అసలు కావాలనే నాకు ఇదే ఇంట్రెస్ట్ బాగా.
దాకా ఉన్నాయి. ఫ్లవరింగ్ రావట్లేదనే ఇదే అవ్వట్లేదు ఆయన.
బాగా అదే మెయిన్ చూస్తున్నాను కదా.
వాటర్ అవుతుందండి దానికి. ఒకసారి ఇట్లా చూపిస్తాను వాటర్.
వాటర్ ఇంకా ఈ కర్ర లాగండి, కర్రలు చూసుకో. నీకేం కావాలి చెప్పు, నేను చెప్తాను.
ఇదిగో బాబు, వాటరింగ్ ఎలా చేయాలో ఒక వీడియో చూసుకో.
ఇదిగో
ఇది మళ్ళీ బ్లూ కాదు, ఇదేంటిదండి?
ఇలా పెట్టండి,
ఇది ఏదో వేరే చెట్టు కదండి.
ఏదో మీరు చూడాలి.
ఇలా ఎప్పుడు వాటర్ మారుస్తూ ఉండాలండి ఇది?
డైలీ మారితే బెటర్, బాగుంటాయి.
రెగ్యులర్గా మారుస్తే, లేనప్పుడు వీక్లీ వన్స్ అయినా సరిపోతుంది.
ఒక వీక్లీ వన్స్ అన్నా పర్వాలేదు, కానీ పాకుడు పట్టక ముందే మార్చుకోవాలి.
ఇలా పెట్టాలండి. వాటర్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసేసుకుంటూ ఉండాలి, క్లీనింగ్ ఉండాలి,
నిండా వచ్చింది
ఇక్కడ దాకా నీళ్ళు రావాలి.
వాటర్ ఫుల్గా ఉండాలండి. ఏ పాట అయినా పర్లేదు, ఫుల్గా ఉండాలి వాటర్.
ఇదిగో 20 రూపాయల బకెట్లో కూడా మనం పెంచుకోవచ్చు. బ్లూ విజిల్ దీని పేరు.
ఇది మరి ఎగ్జాంపుల్ చెప్పాలంటే దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
దీని రేటు 1500 అలా ఉంటుంది.
చూసారండి, ఇది చూడటానికి మీకు అంత ఈజీగా అనిపిస్తుంది. 1500 వస్తుంది మొక్క వచ్చేసరికి ఇది. అలా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి.
మొన్న మన నర్సరీలో, గుణదల నర్సరీలో 1800 చెప్పాడు. 15, 16 అట్లా ఇస్తానన్నాడు బేరం చేస్తే.
మీరేమో ఫ్రీగా పంచుతున్నారు తీసుకొచ్చి. గ్రేట్ జాబ్ అండి.
అదే
అందరికి అసలు ఇప్పుడు
అంతేగాని గారు మొన్న పట్టుకో పట్టుకోండి పట్టుకో
కట్టేసాను, కట్టేయండి, కట్టేయండి.
ఒకప్పుడు ఏంటంటే అందరినీ ఏదో అంటారు కదా, ద్రాక్ష
పట్టుకో.
ఆంధ్ర ద్రాక్ష అదే.
అంటారు. అలాగే ఇప్పుడు రమేష్ గారి వల్ల అందరికీ అందుతుంది.
అది అందుతున్న ద్రాక్ష అయిపోయింది అది కాస్త.
ఆహా, అందుతున్నది.
దీంట్లో సీడ్స్ తింటున్నప్పుడు మళ్ళీ మొక్కలు వస్తాయి, చిన్న చిన్నవి, చిన్న చిన్న మొక్కలు వస్తాయి.
అది అది బరువు అవుతుంది కదా సీడ్ పాటు తయారైనప్పుడు అప్పుడు కిందకి
సీడ్ కూడా
మీకు
ఇక చిన్న పాటలు పెట్టగా ఇది కూడా
వచ్చేస్తాయి.
ఓకే బాగుంది.
చిన్న చిన్న మొక్కలు అక్కడ ఉన్నాయి
డైరెక్ట్ దీంట్లో పెట్టేయడం.
మీకు కరెక్ట్గా 30 డేస్ కూడా పట్టదు సార్. ఫ్లవర్ రాకపోతే నన్ను అడగండి. కాకపోతే మీరు ఏం చేస్తారంటే
ఎండ తగలాలండి మెయిన్.
ఎండ తగలాలి
ఎండలోనే ఉంటుంది నాకు ఇలా ఓపెన్ టెరెస్. తీరి అందులో తీయండి, తీసి చూపించండి.
ఎప్పటికప్పుడు. ఇది కేరళ నుంచి వచ్చిన లోటస్ ట్యూబర్. ఫస్ట్ మనకు పంపించినప్పుడు ఈ పింక్ దగ్గర చూపించుకో, ఈ పింక్ కలర్ రూట్స్ ఉండవు. ఇవి మనకు ఆన్లైన్లో పంపించినప్పుడు ఇంటి దగ్గరకు వచ్చినాక టబ్లో వాటర్ పోసి ఒక 10 డేస్ ఉంచితే కడుగు ఇలా పెట్టేస్తాం. ఇలా వాటర్లో పెట్టేసేస్తే ఒక 20 డేస్కి ఇలా పింక్ కలర్లో రూట్స్ వస్తాయి. రూట్స్ రాగానే ఇక మనం దాన్ని రీపాట్ చేసుకోవచ్చు.
రిపోర్ట్ చేసుకోవాలి.
ఇలా సైడ్కి పెట్టేసేసి మట్టిలో గుచ్చేస్తే సరిపోతుంది.
Okay sir.
Lotus ఎప్పుడు కూడా రౌండ్గా డెవలప్ అవుతుంది కాబట్టి సైడ్ పెట్టుకోవాలి.
ఆహా, ఒక పక్కకు పెట్టుకోవాలంటండి.
ఒక సైడ్ పెట్టుకుంటే మొత్తం
అనిల్ గారు ఆ వాటర్ లిల్లీ ఇటే ఉన్నాయి.
ఇది ఆన్లైన్లో ఎంతకు తెప్పించారు సార్ సుమారు? అది 300 చూడండి.
ఇది ఆన్లైన్లో 300 తెప్పించానండి.
ఇక్కడ రమేష్ గారు 300 తెప్పించి 300 మెంబర్స్ పంచుతారు ఫ్రీగా
300 cc కాకుండా కొరియర్ ఛార్జీలు 200 అయిద్ది.
ఇదేది లోటస్ అయితే, అదే మనకి వాటర్ లిల్లీ.
లోటస్ అయితే.
ఏది అదేది ఇదేంది స్వామి?
అలాగే ఇక మనం పంపించేది అదే చూపిండి.
ఇది వాటర్ లిల్లీ. ఇది ఇలా వస్తుంది. ఇది కూడా మనం వాటర్లో పెట్టుకుంటే రూట్స్ పెరుగుతాయి. రూట్స్ పెరిగినాక మనం వాటర్ లిల్లీని అయితే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా మధ్యలో ఇట్లా గుచ్చేయటమే,
సెంటర్
ఓకే.
ఇలా గుచ్చేయాలి.
పై పైన సపోటాలు, మామిడికాయలు లేవా?
ఫ్లవరింగ్ వచ్చింది.
ఇదిగోండి చూడండి, టేబుల్ ఆరెంజ్ చూసారా? ఇదిగోండి స్వీట్ లెమన్. ఇది ఫ్రూట్లు కూడా రాలిపోతున్నాయి కూడా. రమేష్ గారు ఇదిగోండి స్వీటు నిమ్మ, ఇది నిమ్మకాయ పూత, ఇది బేర్.
బాబు ఇదిగో ఇది తీసుకో. 5,000 కానీ పంపించేది ఇది
మనకి వాటర్ లిల్లీ ఆన్లైన్లో తెప్పించుకున్నప్పుడు ఇలా బల్బ్తో పంపిస్తారండి. ఇది ఇక వాటర్ లిల్లీ రేట్లు బట్టి ఉంటా ఉంటుంది. మనకి సైజ్ ఇదే.
రేట్ ఎంతైనా సైజ్ అదేగా.
మనకి ఇక్కడ 1000 రూపాయలు, 2000, 3000 ఇక అట్లా టైపును బట్టి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తుంది ఇది నేను కొన్నది 3000, ప్రజెంట్ 1500కు వచ్చేసింది. 3 years back 3000, ప్రజెంట్ 300, 1500కి వచ్చింది.
అప్పుడు తెలియనప్పుడు రేటు కాస్ట్ ఎక్కువ.
అలాగే అక్కడ హసాబాది చూపించింది.
మనం కొన్నప్పుడు 1500 కదండి అది.
ఇది 2500కు కొన్నాను, ఇప్పుడు 1000 రూపాయలకి వచ్చింది.
2500.
1000 రూపాయలు వచ్చింది.
15 సార్, 1500.
1500 చూడలేదు. ఇది అది బాగా
సరోచా ఇది రేట్ ఎక్కువ, ఇది రేట్ ఎక్కువ.
ఈ రెండు ఆల్మోస్ట్ ఒకేలాగా ఉన్నాయండి.
రెండు ఒకటే కానీ బాగా పెరిగితే తెలుస్తుంది సార్.
అక్కా చెల్లెళ్ళు.
ఆకు డిఫరెన్స్ చూడండి.
అదే ఆకు డిఫరెన్స్ ఉంది.
అదే ఇదేమో వైట్ సీక్రెట్.
ఇదేమో డిజైన్ ఉంది.
ఇదేమో సరోచా.
అంటే ఇంకా నేను ఇది ఫుడ్ పెట్టాలి. ఈ ఎడ్జెస్ కూడా పింక్ వస్తుంది.
షేడింగ్ వస్తుంది.
సో ఊరికే అయితే పూలు పుయ్యి వీటి కోసం చెరువు మట్టి తెచ్చారు. అవి క్లిప్పింగ్స్ పంపిస్తాను నీకు. ఆయన మట్టి తెచ్చుకునేది పెట్టుకునేది, ఆ మట్టి చూపించు ఒకసారి.
అది అట్లా
చూపించా. ఇదిగోండి ఇలా పెట్టి వీటీజీ గార్డెన్ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఇలా
ఇది మామూలుగా రెండు కూడా మామూలు
ఇది హసాబాద్ ఇదండి.
ఫ్రీగా పంచుతూ ఉంటారండి.
అది అసలు 3000. అది ఫైవ్
బా
ఏం పేరండి?
చారియన్.
చారియా.
చారియల్.
చారియన్ అది ఇంకా తెచ్చినప్పుడు చాలా చిన్నది.
3000 పెట్టి తెప్పించారండి ఇది.
ఇంకొంచెం పెరిగింది ఇది.
దీన్ని తీసుకొచ్చినాక ఆన్లైన్లో వచ్చినాక ఇలా వాటర్ బాటిల్ కట్ చేసి వాటర్ పోసి ఇది ఇలా ఇందులో ఉంచేసేయాలి.
ఉంచేసి సెమీ షేడ్లో పెట్టారండి.
కాదు, డార్క్లో పెట్టాలి.
డార్క్లో పెట్టేస్తే మనకి ఇదిగోండి ఈ వైట్ రూట్స్ అనేవి ఫామ్ అవుతాయి. బాగా ఫామ్ అవ్వగానే ఇక మనం నాటుకోవడానికి కన్వీనియంట్గా ఉన్నట్లు రెడీ.
ఓకే అండి.
ఏంటి ఇది ఖాళీ వదిలేశారు?
చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక గార్డెన్ విజిట్తో లేకపోతే మంచి ఒక టాపిక్తో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.